నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhar Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి మురళి గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః. అమ్మ.
మైత్రేయ ముహూర్తాన్ని చాలా విశేషంగా మన ఛానల్లో మాత్రం మీరు ఒక్కరే అంటే చాలా స్పెషల్ గా చెప్తూ ఉన్నారు.
అవును.
సో mytreya muhurtham మనందరికీ తెలిసిందే, మన సబ్స్క్రైబర్స్ కి తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఏవైనా అప్పులు ఉన్నప్పటికీ ఎట్లాంటి అసలు పెను భారంగా మారినటువంటి ఎటువంటి అప్పైనా కూడా చాలా త్వరితగతిన తీర్చుకునేటటువంటి మార్గాల్ని మనకి చూపించేటటువంటి ముహూర్తం ఖచ్చితంగా mytreya muhurtham.
అవును. mytreya muhurtham. అవును.
ప్రతి mytreya ముహూర్తాన్ని కూడా విశేషంగా చెప్తూ ఉన్నారు. మరి ఈ నెల ఎప్పుడు రాబోతోంది mytreya muhurtham, అలాగే ఆ mytreya muhurtham అప్పుడు అప్పుల్ని ఎలా తీర్చాలి, ఇట్లాంటి విషయాలన్నీ ఒకసారి వివరంగా కొత్త సబ్స్క్రైబర్స్ కోసం, మళ్ళీ మన పాత సబ్స్క్రైబర్స్ కు ఒకసారి గుర్తు కూడా చేద్దాం.
తప్పకుండా తల్లి. మనకు mytreya muhurtham వచ్చేసి ఈ యొక్క నెలలో ఎప్పుడు ఉంది అనేటువంటిది ఈ యొక్క వీడియో చివరిలో చెప్పడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా చక్కగా కూడా చూస్తూ ఉండండి. అంటే ఖచ్చితంగా కూడా ఇంతకుముందు చెప్పినటువంటి విధంగా ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాము. ఏ పని చేయకుండా ఇంట్లో ఉండి మాకు ఈ యొక్క mytreya muhurtham రోజు మీ యొక్క అప్పు కట్టుకున్నాము అనేటువంటి మాట కాకుండా ఖచ్చితంగా కూడా మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో నమ్మకంగా మీరు చేసేటువంటి వృత్తిలోనే ఉద్యోగం కావచ్చును, వ్యాపారం కావచ్చును, బిజినెస్ కావచ్చును, అది ఎలాంటిదైనా కూడా ధర్మబద్ధమైనటువంటి పని చేసుకుంటూ మీకున్నటువంటి అది దేనికోసమో మీ కూతురి వివాహం కావచ్చును, లేదా ఏదో గృహము సంబంధిత విషయం కావచ్చును, లేదా గోల్డ్ లోన్ ఎస్పెషల్లీ ఎక్కువగా కూడా గోల్డ్ లోనుకు సంబంధించింది కావచ్చును, లేదా ల్యాండ్ రిలేటెడ్ కూడా చెప్పడం జరుగుతున్నది.
యా,
కనుక ల్యాండ్ రిలేటెడ్ అయినా ఇంకా ఇలాంటివి ఏవైనా కూడా ఖచ్చితంగా కూడా నమ్మకంతో మీకు అది ఎన్ని లక్షలన్నా ఉండనివ్వండి. మనం చెప్పింది ఏమిటి అంటే 3 టైమ్స్ ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది.
ఒక 3 mytreya ముహూర్తాలను వాడుకోవాలి.
3 mytreya ముహూర్తాలలో కూడా 3 కూడా ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ చేయకుండా, అంటే వారు దగ్గరలో మనకు అందుబాటులో ఉన్నారు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కూడా వెళ్ళి ఇవ్వండి. ఎంతో కొత్త అమౌంట్.
క్యాష్
ఇక్కడ ఒక 10 లక్షలు ఉంది ఇచ్చేది, మీరు ఒక 50,000 తీసుకువెళ్ళి ఇవ్వండి, లేదా ఓ 10,000 లేదా 5,000 ఆ సమయానికి మనం చెప్పేటువంటి సమయానికి, ఈ యొక్క mytreya ముహూర్తంలో ఉండేటువంటి సమయానికి. వేరే సబ్స్క్రైబర్ కూడా మనకు చెప్పి ఉన్నారు, వారితో ఫోన్లో కూడా మాట్లాడదాం ఖచ్చితంగా కూడా.
తప్పకుండా తప్పకుండా.
ఎందుకు అంటే ఆ సమయానికి గురువుగారు నేను గోల్డ్కు సంబంధించింది ఒక చిన్న పని అనుకొని చేయడం జరిగింది, మాకు అది పని అయ్యింది అని చెప్పి కూడా వారు దేవాలయానికి వచ్చి చెప్పడం జరిగింది.
రైట్.
కనుక వీడియో చివరిలో వారికి కాల్ చేద్దాం. ఇక ఏదైనా కూడా నమ్మకం అండి, యద్భావం తద్భవతి. కనుక నేను చేస్తున్నాను నాకు కావటం లేదు అనేటువంటి భావన కాకుండా ఖచ్చితంగా కూడా అవుతుంది అనేటువంటి నమ్మకంగా. ఇప్పుడు మనకు గురువారము అదేవిధంగా పుష్యమి నక్షత్రంతో కూడుకున్నటువంటిది గురు పుష్యమి యోగం అని చెప్పడం జరుగుతున్నది.
గురు పుష్యమి యోగం.
ఆ రోజు విశేషం ఏమిటి అంటే బంగారం కావచ్చును, లేదా పసుపుకు సంబంధించింది కావచ్చును, లేదా పసుపు కొమ్ములైనా ఇలాంటివి అంటే మంగళకరమైనటువంటి విషయాలు ఏవైనా కూడా తీసుకున్నట్టయితే మీరు అభివృద్ధి చెందడం ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా అది కాకుండా గుండు పిన్ను కావచ్చును, లేదా నాలుగు మూలలతో ఉండేటువంటివి ఏమైనా వస్తువులు తీసుకున్నట్టయితే ఇబ్బంది వాటిల్లేటువంటి పరిస్థితి ఉంటుంది అనేది కూడా అందరికీ తెలిసిన విషయం చెప్పడం జరుగుతుంది. అంటే అదొక ముహూర్తం, గురు పుష్యమి యోగం ఏ విధంగానైతే ఉంటుందో అలాగే mytreya muhurtham అనేటువంటిది మనం నెలలో ఒకసారి లేదా 2 సార్లు రావడం జరుగుతుంది. ఎట్లాగైతే గురు పుష్యమి యోగంలో మనకు బంగారం కానీ ఏ విధంగానైతే కొనుక్కుంటే అది అభివృద్ధి చెందుతున్నది అనేటువంటిది మనకు శాస్త్రం చెప్పబడుతుందో, అదేవిధంగా mytreya muhurtham ఎక్కువగా కూడా మనకు కర్ణాటక సైడు, అదేవిధంగా అంటే తమిళియన్స్ వాళ్ళకు చాలా మందికి కూడా తెలుసు దీనికి సంబంధించింది.
అవునా, వాళ్ళు వినియోగించుకుంటూ ఉంటారు.
వారందరూ 100%
మనము ముహూర్తం పెట్టించుకుంటాం, ఏ శుభకార్యానికైనా ఖచ్చితంగా ముహూర్తం అనేది ఖచ్చితంగా చూసుకుంటాం.
అవును
ప్రకృతి ప్రతి నెలా కూడా పెడుతూ ఉంది ముహూర్తాన్ని. ఇట్లాంటి సమస్య మీకున్నప్పుడు దీంట్లో వాడుకోండి ఈ ముహూర్తంలో.
అమౌంట్ సర్దుబాటు అయితే అంటే మనం ఏమిటి అంటే 11 రూపాయలు లేదా 17 రూపీస్ లేదా అంటే 1011 లేదా 1116 అంటే 1116 లేదా 10,116, 5,116 ఇట్లా చెప్పడం జరిగింది. ఈ 16 అనేటువంటిది 16 కానీ ఈ యొక్క 11 అనేటువంటివి మీ దగ్గరనే పెట్టేసుకొని వారికి ఇచ్చేటువంటి అమౌంట్లో మిగిలిన అమౌంట్ కలిపి వారికి ఇవ్వండి. ఏది ఆఫ్టర్ ఈ 1 మంత్ ప్రతి నెల కూడా ఒక 3 నెలలు చేసిన తర్వాత, లేదు వారు అందుబాటులోనే ఉన్నారు అనుకుంటే వారికి ఇచ్చేయండి. లేదా గూగుల్ పే ఫోన్పే ఉన్నట్టయితే ఒకసారి గూగుల్ పే ఫోన్పే చేయండి, లేదా వారికి కలిసి అమౌంట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. నమ్మకంగా చేసుకోండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది.
అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఈ mytreya muhurthaన్ని మీరు అన్నట్టుగానే 3 మైత్రేయ ముహూర్తాల్ని కంటిన్యూస్ గా మనం కూడా చాలా ప్రతి
2024 జనవరిది ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. 24 జనవరి ఇదే అంటే I mean 2024 January, February, March ఈ 3 నెలలు ఏప్రిల్ వరకు మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది 100%.
February 3 నెలలు వినియోగించుకోవాలి. బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా మరొక్కసారి mytreya muhurtham గురించి ఎప్పుడు రాబోతోంది అనేది వివరంగా తెలియజేసినందుకు కృతజ్ఞతలండి. నమస్కారం.
మహాదేవ.